ఈ రోజు ఉదయం జాతీయ వైద్యుల దినోత్సవాన్ని హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయ Dean Superintendent Welfare Community Hall నందు FriendsWelfareAssociation convener Tadiboina రామస్వామి యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య బీజే రావు, డాక్టర్ జి శశికాంత్, ప్రముఖ ఆర్థో వైద్యులు, స్టార్ హాస్పిటల్స్ నానక్ రామ్గూడ, డాక్టర్ నిగమ్ రిజిస్టర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి FriendsWelfareAssociation convener Tadiboina రామస్వామి యాదవ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి H C U Chief Medical Officer, Hyderabad Doctors Forum convener కూడా కెప్టెన్ రవీంద్ర కుమార్ స్వాగతోపన్యాసం చేశారు. ఆరోగ్యమే మహాభాగ్యం. కావున ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలంటేనే నిత్య వ్యాయామం, ధ్యానం, నడక కనీసం ఒక నలభై నిమిషాలు చేయాలి అని, తాజా ఆకుకూరలు, సీజనల్ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, తృణధాన్యాలు వినియోగించడంతో పాటు మద్యపానం, ధూమపానం వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ ఫైబర్, కాల్షియం అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడంతో పాటు కనీసం సంవత్సరానికి ఒకసారి అయినా జనరల్ చెకప్ చేయించుకొని ఏదైనా ఆరోగ్య సమస్యను గుర్తిస్తే అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించి వారి సూచనలు, సలహాలు పాటించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షేక్ షామిద్ పటేల్, FriendsWelfareAssociation సభ్యులు శ్రీమతుల త్రివేణి, వాణి సాంబశివరావు, ధర్మసాగర్, జనార్దన్, పాలం శ్రీను, అమ్మయ్య చౌదరి, విష్ణుప్రసాద్, కుమారి, దివ్య, వరలక్ష్మి, వీణ, సుజాత, హాస్పిటల్ సిబ్బంది, వైద్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.